Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. మన channel ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you, thank you so much, gratitude. మన channel ని సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude all of you మా, లవ్ you all. మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమాభిమానాలు మీ కమెంట్స్ రూపంలో నాకు తెలియపరుస్తున్నందుకు చాలా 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 thank you so much. నేను మీ కమెంట్స్ అన్నీ చదువుతున్నాను. అందరికీ రిప్లై ఇవ్వలేను కాబట్టి వీలున్నంత వరకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాకు ఇదొక్క వర్కే కాదు కదా, నా హస్బెండ్ సంబంధించి ఆఫీస్ వర్క్ ఉంటుంది, మా ఫ్యామిలీ కెరీర్ ఉంటుంది కదా, దానికి సంబంధించి ఆ వర్క్ చేస్తాను, ఇక్కడ ఈ వర్క్ చేస్తాను, పర్సనల్ రీడింగ్స్ చేస్తూ ఉంటాను, హౌస్ వర్క్ ఉంటుంది. నేను సాధారణ ఫ్యామిలీ లేడీని, ఓకేనా? రైట్, మీకులాగే నేను కూడా, ఓకేనా? రైట్. సరే, ఈరోజు మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం అనుకుంటున్నా. మీ పర్సన్ విషయంలో లేదా మీ మీ లైఫ్ సిచ్యువేషన్స్ విషయంలో, మీ చుట్టుపక్కల మీ మైండ్ సెట్ విషయంలో, మీ కెరీరు, లేకపోతే మీ మనసులో మీ ఏం నడుస్తుంది, అది మీ పర్సన్ గురించే రావచ్చు, ఇంకా అదర్ సిచ్యువేషన్స్ గురించే రావచ్చు. చూద్దాం, మీ ఎనర్జీస్ చూస్తాను. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన లైఫ్లో ఏం జరుగుతుంది ఎక్సెట్రా. మీ పర్సన్ మీ గురించి, మీ మీరు మీ పర్సన్ గురించి ఆలోచనలు ఎలా ఉన్నాయి, లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, చూద్దాం, అన్నీ చూద్దాం, ఓకేనా? Be ready, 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 ready. పాపం కొంతమంది నాతో మాట్లాడాలని పాపం రిక్వెస్ట్ చేస్తున్నారు. పాపం వాళ్ళతో నేను నాకు టైం లేక మాట్లాడలేకపోతున్నా. కొంచెం వెయిట్ చేయండి అమ్మా, కొంచెం ఫ్రీ చేసుకొని మీకు నేను మెసేజ్ చేస్తాను, మాట్లాడదాం. ప్లీజ్ కొంచెం నన్ను దయచేసి తప్పుగా అనుకోవద్దు. నా సిచ్యువేషను, నా బిజీ షెడ్యూలు అలాంటిది, ప్లీజ్ అర్థం చేసుకోండి మా. కొంచెం ఫ్రీ దొరికినా నేను మీరు ఎవరైతే నన్ను అప్రోచ్ అయినారో వాళ్ళతో నేను మాట్లాడతాను, ఓకేనా? చాలామందికి నాకు టైం ఉన్నదాన్ని బట్టి ఫ్రీ గైడెన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను, చేస్తున్నాను, చేస్తాను, ఇంతకుముందు చేశాను కూడా, రైట్? అట్లా అని చెప్పి దయచేసి ఎవరు ఫ్రీ రీడింగ్స్ మాత్రం అడగొద్దు. This is my kind request, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఫ్రీ రీడింగ్స్ మాత్రం అడగొద్దు. ఇంకొకటి, నా అంత టైం అయితే ఉండదు. ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళకి రీడింగ్స్ చేయడానికి నా దగ్గర టైం సరిపోవట్లా, దయచేసి అర్థం చేసుకోండి. నేను నో చెప్పలేను, నాకు నన్ను నేను ఇబ్బంది పడుతూ మీరు ఇబ్బంది పడద్దు దయచేసి. This is my kind request అంతే. దయచేసి ఫ్రీ రీడింగ్స్ మాత్రం అడగొద్దమ్మా ప్లీజ్. నెంబర్ ఆఫ్ వస్తున్నాయి, ఏమనుకోవద్దు దయచేసి. నా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. నా ప్లేస్లో ఉండి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? నాకు మనసు అయితే ఉంటుంది చెప్పాలని, కానీ నా ఎనర్జీసు నా టైము నాకు సహకరించట్లా, సరేనా? మీ గురించి నేను ప్రే చేయడం తప్ప ప్రస్తుతానికైతే ఏం చేయలేను, దయచేసి అర్థం చేసుకోండి. ఫ్రీ రీడింగ్స్ అడుగుతూ రిక్వెస్ట్లు పెడుతున్న వాళ్ళ కోసం చెప్తున్నానమ్మా, అందరి అందరి గురించి కాదు, రైట్? సరే, ఇంకా టాపిక్ వదిలేస్తే వీడియోలోకి వచ్చేసేద్దాం, టాపిక్లోకి వచ్చేద్దాం. ఇక్కడ ఫస్ట్ ఎవరి ఎనర్జీస్ చెక్ చేద్దాం. సరే, మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం, తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేద్దాం. Please angels, please guide me. మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు, మీ పర్సన్ పేరు, డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండమ్మా. Three times or five times, negative కానీ పాజిటివ్ కానీ మీ తింగర బుచ్చి కోసం ఎవ్వరూ ఆలోచించొద్దు. నెగిటివ్ వద్దు, పాజిటివ్ వద్దు, ఈ తింగర బుచ్చే వద్దు, <laughs> ఓకేనా? రైట్, న్యూట్రల్గా ఉండండి. ఎనర్జీస్ నాకు అందాలి. Please angels, please guide me. ఈ video చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ గురించి, లేకపోతే వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్స్ గురించి, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ప్లీజ్ ఎవరికి ఏ పాయింట్ రెజోనేట్ అవ్వాలి, చేరాలి అని మీరు కోరుకుంటున్నారో వాళ్ళకి ఈ ఎనర్జీస్ మ్యాచ్ అయ్యేటట్టు ఆశీర్వదించండి ఏంజల్స్. నాలుగు గోడల మధ్య ఎవరు మిమ్మల్ని ఏం అడుగుతున్నారో I don't know, but వాళ్ళకి త్రూ ఈ రీడింగ్ ద్వారా ఆన్సర్స్ చేరవేయమని విన్నవించుకుంటున్నాను. మా వ్యూవర్స్కి మీకు మధ్య నేను ఒక మాధ్యమాన్ని మాత్రమే, మెసెంజర్ని మాత్రమే. Thank you, gratitude angels, gratitude.
Seven of Pentacles bottom energy, Two of Wands, Knight of Swords, Ten of Swords, Page of Pentacles, the Magician, King of Wands, Six of Swords, Justice, wow, the Wheel of Fortune, King of Cups, Knight of Wands, Three of Cups. Right. Wait a second. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ విషయంలో ఎవరికి ఎనర్జీస్ అందాలో వాళ్ళు మాత్రమే తీసుకోండి. మిగతా వాళ్ళు మీ ఎనర్జీస్ పాయింట్ వచ్చినప్పుడు మీరు అది రెజొనేట్ అవుతుందని మీకు తెలుస్తుంది, అది తీసుకోండి. ఓకేనా? అన్నీ అందరికీ రెజొనేట్ అవ్వాలని లేదు. చాలామంది చూస్తుంటారు కదా, కలెక్టివ్ రీడింగ్ కదా. సరే, ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీ పర్సన్కి మీరంటే ఇష్టము అనేది మీకు తెలుసు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ సమ్ అదర్ పర్సన్తో మ్యారీడ్, కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు అనేది ఇక్కడ ఒక సినారియోలో కనపడుతుంది. అండ్ ఇంకొక సినారియోలో ఈ పర్సను మీకంటే కూడా, ఒకవేళ ఈ పర్సన్తో మీకు మ్యారే మ్యారేజ్ అయ్యుంటే ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. అయినా మీకంటే కూడా తన ఫ్యామిలీ, అంటే మీరు ఫ్యామిలీనే, తన పేరెంట్స్ తన పేరెంట్స్ అంటేనే ఇంకా ఎక్కువ ఇష్టం. వాళ్ళు చెప్పిందే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. తన అసహాయత అనుకోండి, ఏదైనా కానీ ఇక్కడ ఈ ఈ పర్సన్ ఓపెన్ అప్ టైప్ కాదు. అంటే అంత ఓపెన్ అయ్యి మీ నువ్వంటే నాకు ఇంత ఇష్టం, అంత ఇష్టం, ఫీల్ ఫ్రీగా అన్నీ ఓపెన్ అయ్యి చెప్పే టైప్ కాదు. అన్నిటికీ సైలెన్స్, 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 సైలెన్స్. మీ తను ఏం ఆలోచిస్తున్నారో, ఫ్యూచర్ గురించి ఏం ఆలోచిస్తున్నారో, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఏం తెలియదు. ఫేస్లో ఒకటే ఎక్స్ప్రెషన్, సైలెన్స్, సైలెన్స్, సైలెన్స్. <laughs> కానీ చాలా ప్రేమిస్తారు, చాలా ప్రేమ ఉంటుంది వీళ్ళకి. కానీ ఆ ప్రేమని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు అనమాట, అంతే. ఇక్కడ మీరా తన పేరెంట్సా అని ఈ సిచ్యువేషన్ వచ్చేటప్పటికి మిమ్మల్ని మీరు బాధపడుతున్నారని తెలిసినా, దానివల్ల తనకి బాధ కలిగినా, కా ఈ పర్సన్ మాత్రం తన పేరెంట్స్నే చూస్ చేసుకునే టైప్ అనమాట. అలాంటి వ్యక్తి మీ వ్యక్తి.
సో ఈ పర్సను మీ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారా, ఫాస్ట్ యాక్షన్ తీసుకోవాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ పాస్ట్లో మీకైతే అన్యాయం చేశారనేది కనపడుతుంది, చీట్ చేశారనేది కనపడుతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక నేను సినారియో, మిమ్మల్ని కాదు అని సమ్ అదర్ సిచ్యువేషన్నో, తన స్పౌజ్నో, తన పేరెంట్స్నో చూస్ చేసుకున్న వ్యక్తి ఈ పర్సన్. సో మీరేమనుకుంటున్నారు? మీకు అన్యాయం జరిగింది, మీరు చీటింగ్కి గురి కాబడ్డారు అని మీరు ఫీల్ అవుతూ ఇక్కడ third party situation must and షుడ్గా కనపడుతుంది. ఇక్కడ మీ లైఫ్లో నుంచి లేదా మీరు ఇక్కడ మీ ఎనర్జీస్ కదా, మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? సో మీరు ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఫిజికల్గా అయితే ఆల్మోస్ట్ చాలామంది ఫిజికల్గా అయితే మీ ఇద్దరి మధ్య కాంటాక్ట్ లేదు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంది. మీరు ఫిజికల్గా అయితే దూరంగానే ఉన్నారు. ఎనర్జెటికల్గా కూడా మీరు దూరం జరగాలి. పూర్తిగా మీ లైఫ్ మీరు చూస్ చేసుకొని మీ ఫ్యామిలీనో, మీ సిచ్యువేషన్సో, మీ పేరెంట్సో, మీ కెరీరో చూస్ చేసుకొని ముందుకెళ్ళిపోవాలి అని డిసైడ్ అయ్యి ఉన్నారు. కానీ ఎంత ప్రయత్నిస్తున్నా మెంటల్గా మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. మాటి మాటికి మళ్ళీ ఎనర్జీస్ వెనక్కి గుంజుతున్నాయి, ఈ పర్సన్ వైపు గుంజుతున్నాయి. Am I right or wrong నా కమెంట్స్లో పెట్టండి. సో ఇక్కడ మీరైతే మీ లైఫ్లో మీ మీ లైఫ్లో కూడా టూ సిచ్యువేషన్స్ ఉన్నాయనేది కనపడుతుంది. ఆ టూ సిచ్యువేషన్స్లో ఒక్క సిచ్యువేషన్ని చూస్ చేసుకోవాలి, మీరు ఆ ప్లానింగ్లో ఉన్నారు అనేది కనపడుతుంది కొంతమంది. కొంతమంది ఏమో మీరు మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి మీ విషయంలో. Why is this Knight of Swords here? Wow. Empress. ఇక్కడ మీ పర్సన్ మీ యొక్క ఇంపార్టెన్స్ని, మీ యొక్క వాల్యూని తెలుసుకోవాలి. మీకు తను చేసిన అన్యాయాన్ని తను అర్థం చేసుకొని తనంతట తను యాక్షన్ తీసుకొని తనే మీ లైఫ్లోకి రావాలి. మీరు ఎక్కడా ఇంకా డౌన్ కారు, నేను ఇంకెక్కడా డౌన్ కాను, నేను బెగ్ చేయను, నా వాల్యూ ఏంటో నాకు అర్థమైంది, నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటూ నా కెరీర్ పరంగా నేను మీ ఆలోచనలో ఇలా ఉంది, నా కెరీర్ పరంగా నేను నన్ను ఇంకా ఇంకా గ్రో అప్ చేసుకోవాలి, చేసుకుంటాను. సో ఆ పర్సన్ ఎట్లా అయితే నన్ను అవాయిడ్ చేసి ఎవరి కోసమైతే నా నుంచి దూరం అయ్యారో ఆ పర్సనే మళ్ళీ నన్ను ఎత్తుక్కుంటూ నా లైఫ్లోకి తిరిగి రావాలి. అప్పుడు మాత్రమే నేను ఇంకేదన్నా ఆలోచిస్తాను తన బిహేవియర్ని బట్టి అని మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీస్లో ఉన్నారు అనేది కనపడుతుంది.
ఎందుకంటే మీరు ఈ పర్సన్కి చాలా కేరింగ్ ఇచ్చారు, చాలా ఒక మదర్ లాగా చూసుకున్నారు. మదర్లీ నేచర్ తోటి కేరింగ్, emotions, ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసి చాలా మెచ్యూర్ పర్సన్ మీరు. చాలా మెచ్యూర్గా తనని డీల్ చేశారు అనేది ఉన్నారు పాస్ట్లో అనేది కనపడుతుంది. సో మళ్ళీ మీరు పాస్ట్లో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాకముందు మీరు ఎలాంటి మంచి ఎనర్జీస్లో ఉన్నారో ఇప్పుడు మీరు అదే ఎనర్జీస్లోకి వచ్చారు. కొంతమంది కొంతమంది అదే ఎనర్జీస్లోకి, పాజిటివ్ ఎనర్జీస్లోకి రావాలి, ఒక స్టేజ్కి నేను చేరుకోవాలి, ఆ పర్సనే నా ఎదుగుదల చూసి, నా పాజిటివ్నెస్ చూసి తప్పు తెలుసుకొని ఆ పర్సనే నా లైఫ్లోకి రావాలి అని మీరు భీష్మించుకొని కూర్చోన్నారు కొంతమంది. రైట్ రైట్ are wrong చెప్పండి నాకు. నెక్స్ట్, మీకు కొంతమందికి అయితే మీకు అర్థమవుతుంది ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్ పర్సన్, మీకంటే కూడా ఫైనాన్షియల్గా కానీ, మెచ్యూరిటీ లెవెల్స్లో కానీ, ఇన్నోసెన్స్లో కానీ మీకంటే చాలా డౌన్ అనేది కనపడుతుంది. అండ్ మీ కొంతమంది మీలో కొంతమంది తను నాకు కమిట్మెంట్ ఇవ్వవసరంలా, ఇంకేం లేదు ఇంకేం లేదు, నాతో మాట్లాడితే చాలు, నాకు కొంచెం టైం ఇస్తే చాలు అని కొంతమంది, ప్రజెంట్ నేను హ్యాపీగా ఉంటే చాలు, తన నుంచి నాకేం ఇంకేం అవసరంలే అనే యాటిట్యూడ్తో, అనే ఆలోచనతో ఉన్నారు. వాళ్ళు ఎవరో నాకు చెప్పాల్సిన పని లేదు, మీ మనసుకు మీకు తెలుసు. ఓకే పర్లేదు పెడతాను కమెంట్స్లో అంటే పెట్టొచ్చు. అండ్ మీరు ఇప్పుడు చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీస్లో ఉన్నారు అనేది కనపడుతుంది. మీ పర్సన్ విషయంలో కొంతమంది మీ పర్సన్ విషయంలో ఫిజికల్ ప్యాషన్ నీడ్స్ ప్లస్ ఆ ఇంటిమసీ ఆ లెవెల్లో కూడా ఇష్టపడుతున్నారు, కోరుకుంటున్నారు అనేది కనపడుతుంది. Knight of wands why is here చెప్పానా? Knight of cups. మీరు మీ పర్సన్ విషయంలో చాలా ప్రేమ వ్యక్తపరుస్తున్నారు, తనని చాలా మిస్ అవుతున్నారు, కొంతమంది చాలా మిస్ అవుతున్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. ఆ పర్సన్ మీ లైఫ్లోకి తప్పు తెలుసుకొని రిటర్న్ బ్యాక్ రావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. Because of this magician మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్ని. తను తప్పు తెలుసుకొని తను మీకు అపాలజీ చెప్తూ మళ్ళీ మీకు తన లైఫ్లోకి, మీ లైఫ్లోకి తను ఎంటర్ కావాలి, ఎప్పుడు వస్తారా, ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారా, తను మీ లైఫ్లోకి రావాలి, ప్రేమగా మీతో ఉండాలి, మిమ్మల్ని ఇక మీదటైనా సరే తను తప్పు తెలుసుకొని మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి లైఫ్ లాంగ్ అనేది మీరు యూనివర్స్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఏది ఏమైనా ఆ పర్సన్ని మీరు వదులుకోవడానికి ఇష్టపడట్లేదు, ఆ పర్సన్ మారి రావాలనే మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకేనా? రైట్. అండ్ Why is this King of Wands here? Page of Swords, right. ఇక్కడ ఈ పర్సన్ ఈ పర్సన్ గురించి మీ ఒపీనియన్ ఏంటంటే, ఈ పర్సన్ చాలా డామినేటెడ్ క్యారెక్టరు. తన అవసరం ఉన్నప్పుడే మీ లైఫ్లోకి రావడము, తన నీడ్స్ కోసం రావడము, తను మిమ్మల్ని కంట్రోల్ చేయడము, తను చెప్పిందే మీరు వినాలి అని కోరుకోవడము, మీకంటూ ఒక సెల్ఫ్ దాన్ని ఏమంటారు డెసిషన్ తీసుకునే ఇది లేకుండా తన చేతుల్లోనే తన కంట్రోల్లోనే మీరు ఉండాలి అనేది తన మైండ్ సెట్ అనేది మీకు తెలుసు. అది మీరు అలా ఇష్టపడట్లా, సో అది మీకు ఇష్టం లేదు. సో అండ్ ఇంకొకటి, ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది. ఇంకొకటి అంటే కొంతమంది ఈ పర్సన్ థర్డ్ పార్టీ తోటి చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు అని సెలబ్రేట్ చేసుకుంటున్నారు, వాళ్ళేం బాగానే ఉన్నారని మీరు అనుకుంటున్నారు. ఆ పర్సన్ ఎనర్జీస్ కూడా చూద్దాము. ఇక్కడ కొంతమంది ఏమనుకుంటున్నారంటే justice with wheel of fortune, ఈ పర్సన్ మీకు చేసిన అన్యాయానికి ఆ పర్సన్ కర్మ అనుభవించాలి, ఆ కర్మ నా కళ్ళారా తను అనుభవిస్తున్న పాపం కర్మ నేను చూడాలి, తన డౌన్ఫాల్ నేను చూడాలి, ఇలాంటి ఎనర్జీస్లో ఉన్నారు. divine ని అదే కోరుకుంటున్నారు. ఇంక మీరు కొంతమంది మాత్రం ఈ పర్సన్ని మీరు మేనిఫెస్ట్ చేయట్లా, మీ లైఫ్లోకి రావాలని కూడా మీరు ఇష్టపడట్లేదు. బట్ ఆ పర్సన్ కర్మ అయితే ఫేస్ చేయాలని అయితే రూట్గా గట్టిగా divine ని ప్రే చేస్తున్నారు, అదైతే కోరుకుంటున్నారు. మీకు జస్టిస్ కలగాలి, న్యాయం రావాలి అని ఈ పర్సన్ న్యాయం కావాలి, న్యాయం జరగాలి మీకు అని ఈ పర్సన్ సారీ మీరు ఈ పర్సన్ గురించి divine ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు పూజా పునస్కారాల్లో. అండ్ మీ యొక్క లక్ లక్ పీరియడ్ అనేది మీ లైఫ్లో త్వరగా రావాలి, అదృష్టం అనేది మీకు త్వరగా రావాలి, అచీవ్మెంట్స్ అనేవి త్వరగా రావాలి, మీరు కోరుకున్న విషెస్ అనేవి మీ లైఫ్లోకి త్వరగా రావాలి. కెరీర్ పరంగా కానీ, ఎమోషనల్గా కానీ, మీ పర్సన్ విషయంలో కానీ, మీ పర్సనల్ లైఫ్ విషయంలో కానీ అదృష్టం ఎప్పుడే ఎప్పుడు నాకు మంచి రోజులు వస్తాయా భగవంతుడా, మంచి రోజుల్ని నాకు నా లైఫ్లో ప్రసాదించు అని దేవుణ్ణి మొక్కుతున్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? అండ్ ఇంకో కొంతమంది అయితే సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఫైనాన్షియల్గా కూడా ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తుంటే ఆ విషయంలో కూడా అంటే మీకు ప్రాఫిట్స్ రావాలి అని divine ని ప్రే చేస్తున్నారు, అదృష్టం కలిసి రావాలని divine ప్రే చేస్తున్నారు. లేదా మీరు ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే దాంట్లో ప్రాఫిట్స్ రావాలి దేవుడా అని అక్కడ divine ని ప్రే చేస్తున్నారు. లేదా మీరు ఎవరికైనా పాస్ట్లో మనీ ఇచ్చుంటే అక్కడ ఇరుక్కుపోయి ఉంటే ఆ మనీ అది కూడా మీకు తిరిగి ఏ ఇబ్బంది లేకుండా ఈజీగా మీ లైఫ్లోకి మీకు చేతికి అందాలి అని divine ని ప్రే చేస్తున్నారు అనేది కనపడుతుంది. లేదా మీరు కష్టపడుతూ ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా మీకు తగిన ఎఫర్ట్స్కి తగిన ఇన్కమ్ మీకు రాకపోతున్నా ఆ విషయంలో కూడా మీ ఎఫర్ట్స్కి, మీ కష్టానికి తగిన ప్రతిఫలం మీకు అందాలి అని మీరు కోరుకుంటున్నారు divine ని అనేది ఇక్కడ కనపడుతుంది. లాట్స్ ఆఫ్ మెసేజెస్ వచ్చేసినాయి. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. మీ పర్సన్ ఎనర్జీస్ మీ గురించి, తన లైఫ్ సిచ్యువేషన్స్ గురించి ఏంటి? Universe, angels, please help me and guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి, తన లైఫ్ సిచ్యువేషన్స్ గురించి ఎట్ ప్రెసెంట్ ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఉన్నాయి? Why you did this to me, మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. ఎందుకు చేసావు నా విషయంలో, నువ్వు ఎందుకు ఇలా చేసావు అని క్వశ్చన్ చేస్తున్నారు వాళ్ళు. ఇది ఎవరికి క్వశ్చను కమెంట్లో పెట్టాలి అనుకుంటే పెట్టొచ్చు. మీ పర్సన్ నుంచి మీకు క్వశ్చన్, ఎందుకు నా విషయంలో ఇలా చేసావు? I made mistake when I choose someone else. ఒకవేళ ఒకవేళ ఆ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తే మీరే ఈ క్వశ్చన్ అడుగుతారేమో అనేది కూడా తనకి తన ఇన్నర్ సెల్ఫ్ చెప్తుందనమాట. మీరు అడుగుతారు, ఎందుకు చేసావు ఇలాగా, నా విషయంలో ఎందుకు చేసావు అని నువ్వు మీరు అడుగుతారు ఈ పర్సన్ని. అది కూడా తనకు ఆలోచనలో ఉంది. ఎందుకంటే తనే ఒప్పుకుంటున్నారు కదా ఇక్కడ, నేను చాలా తప్పులు చేశాను, నిన్ను కాకుండా నేను ఇంకొక పర్సన్ని, వేరే పర్సన్ని చూస్ చేసుకొని నా లైఫ్లోకి నేను తప్పు చేశాను అని ఒప్పుకుంటున్నారు. సో ఇలా ఎందుకు చేశావని మీరు క్వశ్చన్ చేస్తారేమో అని తన feeling. When I met you my life completely changed. నేను ఎప్పుడైతే నిన్ను నా లైఫ్లో మీట్ అయ్యానో అప్పటి నుంచే నా లైఫ్లో చేంజెస్ స్టార్ట్ అయినాయి. కంప్లీట్గా ఈరోజు నేను చాలా మారిపోయి ఉన్నాను నీ వల్ల. My senses stop when I see you, my eyes are fixed on you. అంటే ఎప్పుడైతే మిమ్మల్ని తను ప్రత్యక్షంగా ఫేస్ టు ఫేస్ చూస్తారో తన కళ్ళు మీ మీద అట్లా స్ట్రక్ అయిపోయి ఉంటాయంట. ఇంకా తన సెన్సెస్ అంటే జ్ఞానేంద్రియాలు పనిచేయవంట, మిమ్మల్ని స్టాప్ అయిపోతాయంట. మిమ్మల్ని అలాగా చూస్తూ ఉండాలనిపిస్తుంది అని చెప్తున్నారు. You believe or not, I love you more than you know. నీకు తెలుసో తెలీదో, నీకు తెలియదనే చెప్తున్నారు. నీకు తెలిసిన దానికంటే ఎక్కువగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమించే దానికంటే ఎక్కువగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారు. Why you ignore me nowadays? ఎందుకు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు, ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు చెప్పండి. మీ పర్ మీ పర్సన్ అడుగుతున్నారు, తనకు ఆన్సర్ తెలుసు, అయినా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. మీరు ఏం క్వశ్చన్స్ అడుగుతారో తనకు తెలుసు, తను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు, చెప్పు చెప్పు చెప్పు.
You are the most beautiful person inside and out. మీరు ఇంటర్నల్గా, అవుట్ సైడ్ బ్యూటీ పరంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటారంట. చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అని మీరు మిమ్మల్ని మీ పర్సన్ అప్రిషియేట్ చేస్తున్నారు. Everyday my love for you keep on increasing. ప్రతిరోజు రోజుకి మీ ఇద్దరి మధ్య మీరు అనుకుంటున్నారేమో ఇంత గ్యాప్ పెరిగిపోతుంది, రోజు రోజుకి డిస్టెన్స్ పెరిగిపోతుందని మీరు అనుకుంటున్నారేమో. బట్ ఈ పర్సను మీ ఇద్దరి మధ్య ఎంత దూరం అయితే పెరుగుతుందో మీ మీద తనకు అంత ప్రేమ పెరుగుతుందంట. డే బై డే మీ మీద ప్రేమ ఇంక్రీజ్ అవుతుందంట తనకి. Love can't be one sided. అబ్బా, ఇప్పుడు తెలిసిందా? ప్రేమ అనేది ఒక సైడే కాదంట, రెండు వైపులా ఉండాలంట. జ్ఞానోదయం అయిందా అండి మీకు? మీ పర్సన్ చెప్తున్నారు. ఇప్పుడు ఆయనకి ఆయనకో ఆమెకో జ్ఞానోదయం అయినట్టుంది. ప్రేమ అనేది ఒక సైడ్ కాదంట. మరి ఇది పాస్ట్లో మీరు బాధ మిమ్మల్ని బాధ పెట్టేటప్పుడు, మిమ్మల్ని ఇగ్నోర్ చేసేటప్పుడు తెలియలేదా మీ పర్సన్కి? లవ్ వన్ సైడ్ కాదు, మీ వైపు నుంచే కాదు, తను కూడా ఇవ్వాలి, తను కూడా టైం ఇవ్వాలి, తను కూడా కేరింగ్ ఇవ్వాలి, తను కూడా emotions పంచాలి, తను కూడా కేరింగ్ తీసుకోవాలి, తను కూడా ఓపెన్ అప్ అవ్వాలి, షేర్ చేసుకోవాలి ఫీలింగ్స్ అని అప్పుడు తెలియలేదా? అప్పుడు వన్ సైడ్ లవ్ అనేది అర్థం కాలేదా? ఇప్పుడు తన దాకా వచ్చేటప్పటికి, మీరు ఇగ్నోర్ చేస్తునేటప్పటికి, మీరు అవాయిడ్ చేస్తునేటప్పటికి, మీరు సైలెంట్గా ఉండేటప్పటికి తనకి అనిపిస్తుంది, ఎందుకు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు, నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, ప్రేమ అనేది ఒక్క సైడే కాదు అని ఇప్పుడు చెప్తున్నారన్నమాట నీతులు, రైట్? ఇంకా ఏం చెప్తున్నారు? I feel so helpless, I want to be with you but I can't. మొదటి నుంచి ఇక్కడ ఎనర్జీస్ మీరు ఏదైతే అనుకుంటున్నారో కరెక్ట్. ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, అక్కడి నుంచి బయటకు వచ్చేయాలని చూస్తున్నారు. తనకి మనసులో ఉంది, మీ మీద ప్రేమ ఉంది, అక్కడి నుంచి బయటకు రావాలనుకుంటున్నారు. కానీ ఎలా ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి? ఒకవేళ అప్రోచ్ అయితే మీరు ఈ క్వశ్చన్ అడుగుతారు, ఎందుకు చేసావు నా విషయంలో నువ్వు ఇట్లాగా, నువ్వు అక్కడ చూస్ చేసుకునే పని అయితే నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు, నాతో ఎందుకు ఆడుకున్నావు, నా ఫీలింగ్స్తో ఎందుకు ఆడుకున్నావు, నా emotions ఎందుకు ఆడుకున్నావు అని మీరు క్వశ్చన్ చేస్తారు. తన తప్పు తనకు తెలుసు, ఏం చేసే ఏం చేశారు అనేది, తప్పు చేశారు అనేది అది కూడా ఒప్పుకుంటున్నారు. సో ఇక్కడ నేను హెల్ప్లెస్, నేను అసహాయుడిని, అసహాయురాల్ని. I want to be with you, నేను నీతో ఉండాలని కోరుకుంటున్నాను, కానీ బట్ I can't, అది నేను చేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు. తన అసహాయ పరిస్థితిని చెప్తున్నారు. I regret I even lost the friendship with you. చూడండి, పశ్చాత్తాపడుతున్నారు, సాడ్గా ఫీల్ అవుతున్నారు. కనీసం నీతో ఒక ఫ్రెండ్లీ మేనర్లో అయినా, ఫ్రెండ్షిప్గా అయినా, నువ్వు నా లైఫ్లో నేను నీ లైఫ్లో అప్పుడప్పుడు మాట్లాడుకోవడానికైనా ఉండే అట్లాంటి రిలేషన్షిప్ని కూడా నేను కోల్పోయాను, నేను కోల్పోయాను నీ నుంచి. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
Thank you for the reason I smile. తను మీకు గ్రాటిట్యూడ్ చెప్తున్నారు. ఎందుకు అంటే తను మీకు దూరంగా ఉంటున్నా, బ్రేకప్లో ఉంటున్నా, తను మిమ్మల్ని గుర్తు చేసుకున్న ప్రతిసారి మీ ఇద్దరి కలిసి మెమోరీస్ని, ఏవైతే మెమోరీస్ ఉన్నాయో తన దగ్గర, తన ఫొటోసే, మీ ఫొటోసే కానీ, మీ ఇద్దరి ఫొటోసే కానీ, మీ చాట్సే కానీ, మీ కాన్వర్జేషన్సే కానీ, మీ పాస్ట్లో గుడ్ మెమోరీసే కానీ అవన్నీ గుర్తు చేసుకుంటూ తన ఫేస్ మీద ఒక చిన్న చిరుదరహాసం, ఒక స్మైల్, ఒక హ్యాపీనెస్ వస్తుంది ఈ రోజుకి కూడా. అంటే దానికి రీజన్ మీరే అని చెప్తున్నారు. దానికి thank you, gratitude చెప్పుకుంటున్నారు మీరు తన లైఫ్లోకి వచ్చినందుకు. Bottom energy, when I see your eyes I feel like I know you from my past life. నేను నీ కళ్ళలోకి అలాగ చూసినప్పుడు నాకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో తెలుసా నీకు? మన ఇద్దరం past life connection, past లైఫ్లో కూడా మన ఇద్దరం ఒకటిగానే ఉన్నాము, కలిసే ఉన్నాము. నువ్వేదో నాకు దూరము, లేకపోతే నువ్వేదో బయట వ్యక్తివో అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడూ లేదు. మొదటి నుంచి కూడా మన ఇద్దరిది ఒక past life connection, past life souls మనము, తెలిసిన వ్యక్తులమే నా అనే ఒక ఫీలింగ్ నాకు కలుగుతుంది నీ విషయంలో అని చెప్తున్నారు అనమాట ఈ పర్సన్. ఓకేనా? ఈ పర్సను మీ గురించి ఇవి ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఇవి ఆలోచిస్తున్నారు. So this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.